బాబుగారు, బాబుగారు, ఈ మధ్య నా దగ్గర పూలు తీసుకోవటం లేదేం బాబుగారు?
తలే దగ్గర లేనప్పుడు పువ్వులెందుకు?
ఏమన్నారు బాబుగారు?
అబ్బే ఏం లేదు.
ఉందండి.
నాన్న, పువ్వులు తీసుకొచ్చారా? ఇవన్నీ నాకే?
నీకేనమ్మా. అన్నట్టు ప్రొద్దున ఒంట్లో బాగాలేదన్నా, ముందు తీసుకున్నావా?
లేదు నాన్న, పొద్దున కాలేజీకి లేట్ అయిపోయింది, హడావిడిగా వెళ్ళిపోయాను. ఇప్పుడు వెళ్ళి డాక్టర్ని చూడాలి. అమ్మ దగ్గరికి వెళ్ళమంటావా?
నీ ఇష్టం.
అమ్మా అమ్మా అమ్మా
అమ్మాయి మా ఇంట్లో.
I'm sorry doctor, నాకు ఒంట్లో బాగాలేదు.
సరే వెళ్ళి క్యూలో కూర్చో, తర్వాత చూస్తాను. ఏమిటమ్మా నీ పేరు?
లలిత.
ఓహో, నా పేరేనా? ఏమిటి నీ బాధ?
నడిస్తే కాళ్ళు నొప్పులండి, వంగితే అన్నం తింటే అరగదండి.
నడవకండి, వంగోకండి, తిరగండి.
అది కాదు డాక్టర్, మా ఇంట్లో వంట పని పాట నేను చేసుకోవాలిగా.
చేసుకోవాలి సరే, మరి మీ ఇంట్లో ఇంకా ఎవరు లేరా?
మా వారు ఉన్నారు,
ఆయన చేయమనండి కొంతకాలం వంట, మీరు రెస్ట్ తీసుకోండి.
ఆయనకు వంట చేయడం తెలియదండి.
నేర్చుకోమనండి. ఇందండి ఈ టానిక్ రోజుకు 3 సార్లు తీసుకోండి. వారం రోజులు అయిన తర్వాత మళ్ళీ వచ్చి కనిపించండి.
సరేనండి.
Thanks. Next, నీ పేరు?
మిస్ పప్పి పద్మిని,
నీ వయసు?
స్వీట్ 17, 17 ఏళ్ళు.
మీ నాన్న పేరు?
మీకు తెలీదా? I'm sorry, mister Raghuram, ఈ ఊర్లోనే పెద్ద ప్లీడర్.
సరే, నీకు ఒంట్లో బాగాలేదన్నావే, ఏమిటి కంప్లైంటు?
పొద్దు నుంచి ఒకే దగ్గు, రేపు తప్పకుండా జ్వరం వస్తుంది.
ఓహో, రేపు వస్తుందా? I see. ఏది నోరు తెరు? చాలు మొయ్. సరే, నీకు ఒక ఇంజక్షన్ ఇస్తాను.
అమ్మా అమ్మా, ఇంజెక్షన్ వద్దమ్మా, అమ్మా ప్లీజ్ ఇంజెక్షన్ వద్దు.
అమ్మాకి మా ఇంట్లో
I'm sorry doctor అమ్మా, ఇంజెక్షన్ వద్దు doctor, please doctor, doctor please injection వద్దు.
కాకా అంతా వద్దు, చేతి.
ఓకే,
సరే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? నీకే జ్వరం రేపు లారీలో వస్తుందంటున్నావే.
ఏదైనా మాత్ర ఇవ్వండి డాక్టర్.
మాత్ర? డాక్టర్ నేనా నువ్వా?
మీరే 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 డాక్టర్ ప్లీజ్ ఇంజెక్షన్ వద్దు డాక్టర్.
All right. సరే, ఈ మాత్రలు రోజుకు 3 తీసుకో. ఇంట్లో ఏ పని చేయకూడదు. ఒక నెల రోజులు రెస్ట్ తీసుకో.
ఓకే, మరి కాలేజ్కి వెళ్ళొద్దా?
కాలేజ్ వెళ్ళొచ్చు, కానీ ఇంటి పని మాత్రం చేయకూడదు.
Okay doctor, thank you very much doctor, thank you.
No mention. Miss Pappi,
Yes doctor.
What about my fees? నా ఫీజు డబ్బు ఎక్కడ?
డాక్టర్, ఫీజు డబ్బు నా దగ్గర లేదు డాక్టర్, డబ్బు తేలేదు.
మరి ఇదేమిటి ధర్మాసుపత్రి అనుకున్నావా?
నా దగ్గర ఇవే ఉన్నాయి. From father with love.
Miss Pappi, ఈ 25 నయా పైసాల పూలతో నా కడుపు నిండదు, నాకు నా ఫీజు డబ్బు కావాలి.
మీకు డబ్బే కావాలా?
అవును,
సరే, మా నాన్నగారు అడిగి ఇప్పుడే తీసుకొస్తాను.
వెంటనే తీసుకురా. నెక్స్ట్.
గోపి, రే గోపి, రే గోపి, ఏడమ్మా వీడు? ఇంట్లో నూనె అయిపోయింది, కారం అయిపోయింది.
ఇంట్లో కారం మాట అలా ఉంచండి నాన్న. ముందు అమ్మ నా మీద కారాలు మిరియాలు నూరుతోంది.
ఏం జరిగింది?
ఇంకే జరగాలి, అమ్మ అందరితో పాటు నన్ను కూడా క్యూలో నిలబెట్టింది.
నిన్ను క్యూలో నిలబెట్టిందా?
అంతేకాదు, నన్ను పరీక్ష చేసినందుకు తన ఫీజు డబ్బు కూడా అడిగింది.
ఏమిటి?
వెంటనే తీసుకురమ్మని పంపింది.
ఆహా, నిన్ను ఫీజు డబ్బు అడిగిందా? కన్న కూతుర్ని ఫీజు డబ్బు అడిగిందా? ఉండు, నేను ఇచ్చొస్తాను.
నాన్న, గరిటే గరిటే.
నేను ఇక్కడ చిన్న పిల్లలకు ఆడవాళ్లకు మాత్రమే వైద్యం చేస్తాను.
నీ వైద్యం కోసం నేను రాలేదు.
మరి నాకు వంట వాళ్ళు కూడా అక్కర్లేదు.
ఎవ్వళ్ళు అక్కర్లేదు, కానీ డబ్బు మాత్రం కావాలి.
ఎస్ సార్, ధనమూల మిదం జగత్, డబ్బు అందరికీ కావాలి.
కావచ్చు, కానీ కన్న తల్లివి బిడ్డలు ఫీజు అడుగుతావా?
తప్పులేదు, ఇది ధర్మాసుపత్రి కాదు. ఏం చేస్తాం, పొట్ట తిప్పలు. నేను ఒకరి మీద ఆధారపడను.
అందుకని కన్న కూతుర్ని డబ్బు అడుగుతావా?
ఏ, ఆ పిల్ల దిక్కులేంది ఏం కాదే, దాని తండ్రి ఊర్లో పెద్ద లాయరు.
That's all right. నీ ఫీజు ఎంత?
మామూలుగా అయితే 25 రూపాయలు, కానీ మీలాంటి గరిటె పట్టుకుని వంటింట్లో చేయగాల్చుకుండే వాళ్ళ దగ్గర నేను ఎక్కువ తీసుకోను. 15 రూపాయలు ఇవ్వండి చాలు.
Too much and too adamant. Take this.
నేను అడిగింది 15 రూపాయలు, మీరు 20 రూపాయలు ఇచ్చారు. నా దగ్గర చిల్లర లేదు, no change.
Keep the change. ఆ చిల్లర కూడా మీ దగ్గరే ఉంచుకో.
Lawyer.
Yes doctor. What?
గరిటె.
Oh, thanks.
No mention.